హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఇవాళ వీడియో వచ్చేసరికి ఏంటి అంటే రాశి ఫలాలు అనమాట. ఇవాళ రాశి ఫలం వచ్చేసరికి వృషభ రాశి. ఉగాది రోజు ఓంకారం గురూజీ గారు చెప్పిన రాశులన్నిటినీ ఈ వ్లాగ్స్లో చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా ఉపయోగకరంగా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇవాళ వృషభ రాశి వారికి వచ్చేసరికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, ఆరోగ్యం మూడు, అనారోగ్యం నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం రెండు, సుఖము ఆరు, దుఃఖము మూడు. ఈ ఇవన్నీ చూసినట్లయితే మీకు చాలా అనుకూలంగా ఉంది అని అయితే చెప్తున్నారు గురువుగారు. ఒక్కసారి ప్రయత్నించండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు అని అయితే చెప్తున్నారండి. శని ఏకాదశ ఫలడు, కానీ చాలా మంచి ఫలితాలను అయితే ఇస్తాడు మీకు. గురువు అయితే వచ్చేసరికి ఏంటంటే ఈ గురువు మే పద్నాలుగో తారీఖు వరకు మీకు కొంచెం అనుకూలంగా లేదు. కానీ మే పద్నాలుగు తర్వాత నుంచి వృషభ రాశి గురువు మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి మీకు కొంచెం అనుకూలన అనుకూలత అనేది పెరుగుతూ ఉండొచ్చు. తర్వాత మే ఐదు నుంచి మే పదో తారీఖు నుంచి మళ్ళీ పదో నెల అక్టోబర్ అప్పుడు అప్పటి వరకు మీకు మంచి ఫలితాలు, శుభాలు, ఫ్యామిలీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమున్నా, భార్యాభర్తల మధ్య సఖ్యత ఇవన్నీ అయితే పెరుగుతాయి. తర్వాత పదో నెల నుంచి పన్నెండో నెల వరకు, పన్నెండవ నెల మొదటి వారం అంటే డిసెంబర్ మొదటి వారం వరకు గురువు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి తర్వాత ఏంటి అంటే ఇప్పటి వరకు సంపాదించి మనకి కొంచెం లాభాలు ఎంతో కొంత చేకూరుతాయి. ఆ లాభాలకి ఎలా ఖర్చు పెట్టాలి అనే ఆలోచనలు ఆ టైంలో వచ్చి మనకొచ్చిన లాభాలన్నీ కొంచెం కొంచెంగా తగ్గుతాయి. కానీ ఈ విషయం మీకు తెలుసు కాబట్టి ఆ టైంలో అయినా సరే మీరు కొంచెం ఖర్చు పెట్టకూడదు, సేవ్ చేసుకోవాలి అని విల్ పవర్లో గట్టిగా అనుకొని సేవ్ చేసుకుంటే విజయం మీ సొంతం అవుతుంది. ఇష్టదైవాన్ని ప్రార్థించండి, శివుణ్ణి కొలవండి అనేది చెప్తున్నారు. శని ఏకాదశ స్థానంలో గురువు మళ్ళీ గురువు ద్వితీయ స్థానంలో ఉండగా మీకు అన్ని అను అనుకూలతలేనండి. దేంట్లో అయినా ఇన్వెస్ట్ చేయాలన్నా సరే, లేదు ఏమైనా బిజినెస్ కానీ, వ్యవసాయం, ఆరోగ్యం, విద్య, వైద్యం, పెళ్ళి ఏదైనా సరే మనకు అనుకూలంగా అయితే ఉంటుంది. కానీ మనము ప్రయత్నించాలి ప్రయత్నించాలి, నమ్మాలి, చెయ్యాలి, ఇది అవుతుంది అనుకుని ప్రయత్నిస్తే అవుతుంది. బట్ ఇంట్లో ఉండి చెయ్యాలి, అయిపోయిద్ది, నా రాశిలో ఇది ఉంది అంటే మాత్రం ఏ మాత్రము అవ్వదండి. ఇదైతే ఖచ్చితంగా మీరు గుర్తు గుర్తు పెట్టుకోవాల్సిన విషయం అన్నమాట. పిత్రార్జిత ఆస్తులు వస్తాయి, విద్య, విదేశీయానము, ఏదైనా స్టాక్ మార్కెట్లో కానీ ఇట్లా పెడతారు కదా అమౌంట్, దానికి డబల్ అవ్వడము, మంచి లాభాలు అయితే మీకు చేకూరుతాయండి. ఇవన్నీ చేకూరి మంచిగా ఉంటుంది. కానీ ఆ పీక్ టైం అనేది ఉంది కదా, డిసెంబరు అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు. ఆ టైంలో కొంత జాగ్రత్తగా అయితే ఉండండి, శుభం మీ సొంతం అవుతుంది. కష్టపడితే ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఇంకా పెళ్ళి అవ్వకపోయినా సరే పెళ్ళి ఖచ్చితంగా అవుతుంది. గురువు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు మాత్రం ఆ టూ మంత్స్ మీకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, కానీ కుటుంబంలో ప్రశాంతత నెలకొంటుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత అంతా చాలా బాగుందండి. ఈ ఇయర్ అయితే వృషభ రాశి వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో ఎవరైనా వృషభ రాశి వాళ్ళు చూస్తున్నా, వాళ్ళ రిలేటివ్స్ ఎవరైనా చూస్తున్నా సరే వాళ్ళకి షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఇష్టమైతే కామెంట్ చేయండి. ఇంకా బాగుంది ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోవాలి అని అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా ఒక్క సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా గవర్నమెంట్ ఉద్యోగంలో ట్రాన్స్ఫర్స్ కానీ అభినందనలు కానీ మీకు వస్తాయి. కాకపోతే ఇవన్నీ జరగాలి అంటే అండి మనం కూడా దైవభక్తిని నమ్మాలి. సో ఏంటి అంటే శివాలయంలో రుద్రాభిషేకము, ఏదైనా నదీ స్నానాలకి వెళ్ళడము, దేవతల్ని పూజించడము, అర్చించడము, అభిషేకాలు ఇవన్నీ మీకు తోచినంతలో మీరు చేయిస్తూ ఉండండి. విజయం మీ సొంతం అవుతుంది. హ్యాపీగా ఉండండి. ఈ ఇయర్ బాగుంది కాబట్టి ఫ్యామిలీలో కూడా ఏమైనా లోటుపాట్లు ఉంటే అన్నీ తీర్చుకోండి. మనకి బాగున్నప్పుడే అన్నీ మనము అన్నీ ఇల్లు చక్కబెట్టుకోవాలి. పెద్దలు అంటారు కదా, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలని. సో అలాగే బాగున్నప్పుడే చక్కబెట్టుకోవాలి. ఇది మీకు పూర్తిగా వివరంగా అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇంకా ఎవరికైనా అర్థం కాకపోతే నాకు కింద కామెంట్ రూపంలో తెలియజేస్తారు అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నచ్చిన ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.